Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా L two double bedroom ఇళ్లకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి ఎల్ టూ కింద డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీకి ముహూర్తం ఖరారు చేసింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇప్పటికే డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు దరఖాస్తు చేసుకుని అంటే ఎల్ వన్ మరియు ఎల్ టూలకు అంటే మొత్తానికి ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద L one, L two, L త్రీలకు దరఖాస్తు చేసుకున్నటువంటి కొన్ని లక్షల మందికి మనకు ఈ యొక్క ఇండ్లను మంజూరు చేయబోతుంది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా గత వీడియోలో నేను చెప్పాను, పది లక్షల మంది దరఖాస్తు చేసుకుంటే ఇందులో పన్నెండు లక్షల వరకు కూడా అర్హత లేదని చెప్పి తేలింది. అంటే ఎనిమిది లక్షల మంది వరకు మాత్రమే, ఎనిమిది లక్షల ఎనభై వేల మందికి మాత్రమే మనకి ఇక్కడ అర్హత ఉందని చెప్పి ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. ఒక పన్నెండు పది నుంచి పన్నెండు లక్షల వరకు కూడా అర్హత లేదని చెప్పి వారందరినీ కూడా పక్కన పెట్టడం జరిగింది. మరి అర్హత లేకపోవడంతో చాలామంది దరఖాస్తు చేసుకున్న వారందరినీ కూడా తొలగించేయడం జరిగింది. మొత్తానికి చూసుకుంటే ఎనిమిది లక్షల ఎనభై వేల మందికి మాత్రమే ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళనైతే పంపిణీ చేయబోతున్నారు. ఇది కూడా ఒకేసారి కాదు, విడతల వారీగా కూడా మనకు పంపిణీ చేయబోతున్నారు. ఇక మొదటి లిస్టులో యాభై రెండు వేల మందికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారని చెప్పడం జరిగింది. అంటే గతంలో మనకు ఎనభై వేల మంది వరకు కూడా ఇస్తామని చెప్పారు. మరి ఇక్కడ చాలామంది అనర్హులు ఉన్నారని చెప్పి ప్రభుత్వానికి కంప్లైంట్ వెళ్ళడంతో ప్రభుత్వం ఏం చేసిందంటే వెరిఫికేషన్ చేపట్టింది. మరి వెరిఫికేషన్ చేపట్టినట్లే వెరిఫికేషన్లో చాలామంది అర్హత లేనటువంటి వారు ఉన్నారని చెప్పి తేలింది. మరి అటువంటి వారందరినీ కూడా తొలగించి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఇల్లు ఇవ్వాలని చెప్పి తొలి విడతలో ఎనభై వేల మందికి ఇస్తామన్నా కూడా మరి ఇక్కడ అర్హులు తగ్గిపోయారు కాబట్టి తొలి విడతలో యాభై రెండు వేల మందికి ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగిందనమాట. మరి ఎవరికి ఇల్లు ఇస్తారు, ఎవరికి ఇల్లు ఇవ్వరు, మరి ఎలా చేయాలి అంటే ఎక్కడ మనము ఈ యొక్క లిస్ట్లో ఎలా పేర్లు చెక్ చేసుకోవాలి అనే విషయాలన్నీ కూడా మీకు కంప్లీట్ క్లారిటీగా ఈ వీడియోలో మీకు సమాచారం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు అంటే వీడియోలో మీకు ఎదురుగా ఒక క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మంచి మనసుతో ఆలోచించి ఆ క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు మీ బంధువులకు, స్నేహితులకు మీరు పంపించవచ్చు. దయచేసి మనకు సహాయాన్ని వెంటనే చేయండి. మీ ఫోన్పే ద్వారా ఈ క్యూఆర్ కోడ్ను మీ బంధువులకు, స్నేహితులకు కూడా పంపించి మీ బంధువులు, స్నేహితులు కూడా సహాయం చేసేటట్టు చేయండి. ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ని ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి స్కాన్ చేసి పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని అయితే మొదలు పెట్టండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. మరి ఎంతోమందికి ఎన్నో రకాలుగా డబ్బులు అనేది ఇస్తూ ఉంటారు, అలాగే ఎంతో వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. మీకు తెలియకుండానే డబ్బులు ఖర్చు అయిపోతుంటే మరి అలాంటి వారికి సహాయం చేస్తే అంతా మంచిగా జరుగుతుంది. తప్పకుండా సహాయం చేయడానికి ముందుకు రావాలి. ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి స్కాన్ చేసి సహాయాన్ని మొదలు పెట్టండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ కూడా మీకు తెలియాలంటే వీడియోను లైక్ చేయాలి మీరు తప్పకుండా. ఎదురుగా ఉంటుంది లైక్ గుర్తు, తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీకు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు వాళ్ళంతా కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి సమాచారాన్ని కూడా అందరికంటే ముందుగానే జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది మీ king news updates channel ద్వారా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకు అందిస్తూ ఉంటాను. అలాగే ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను ఫోన్పే ద్వారా స్కాన్ చేసి సహాయం కూడా చేయండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లబ్ధి పొందడానికి కొన్ని లక్షల మంది దరఖాస్తు చేసుకున్నట్టు యాభై రెండు లక్షల పై చిలుకు మంది రైతులు, అంటే మన మనకు యాభై రెండు లక్షల పై మంది ప్రజలంతా కూడా ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకానికి దరఖాస్తు చేసుకున్నారు. మరి ఇందులో మనకు ఇరవై లక్షల మంది వరకు కూడా బోగస్ ఉన్నారని, అంటే అర్హత లేనటువంటి వారు దరఖాస్తు చేసుకున్నారని చెప్పి మనకు ప్రభుత్వం గుర్తించి ఒక ఇరవై లక్షల మంది ఇరవై ఒక్క లక్షల మందిని తొలగించడం జరిగింది. మరి ఇరవై ఒక్క లక్షల మందిని తొలగించేసి కేవలం ముప్పై లక్షల మంది మాత్రమే అర్హులుగా గుర్తించింది. ఇందులో ఎక్కువ శాతం ఎల్ వన్ ఎల్ టూలోనే అర్హులుగా ఉన్నట్టు తేలిందనమాట. మరి ఇక్కడ పది లక్షల మంది ఎల్ టూకు దరఖాస్తు చేసుకున్నారు, అంటే లిస్ట్ టూ కింద వచ్చారు. వారికి సొంత ఇల్లు లేదు, జాగా లేదు, అలాగే మనకు ఏమీ లేనందువల్ల వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఇక గతంలో కూడా కేసీఆర్ గారి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పథకాన్ని తీసుకొచ్చారు. మరి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పథకాన్ని తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది ఇల్లు లేనటువంటి పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను అయితే ఆయన పంపిణీ చేశారు. గతంలోనే గత ప్రభుత్వంలోనే ఎక్కువగా మనకు ghmc పరిధిలోని నాలుగు జిల్లాల్లో, అలాగే మనకి ఇక్కడ నిజాంపే నిజామాబాదు, సిద్దిపేట జిల్లాల్లో ఎక్కువ ఇండ్లను అయితే కేటాయించారు. ఎందుకంటే అప్పట్లో ఎక్కువ లబ్ధిదారులు ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం ఎదురు చూశారు. మరి వారందరికీ కూడా ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను అయితే కేటాయించారు. మరి అంతా బాగానే ఉంది, గత ప్రభుత్వం ఇచ్చింది. మరి గత ప్రభుత్వం మరి మళ్ళీ ఎలక్షన్ రావడం, మరి ప్రభుత్వం మారిపోవడంతో మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైంది. మరి ఇక్కడ ప్రభుత్వము ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను మళ్ళీ కూడా ప్రారంభించింది. మన cm revanth reddy గారి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పథకాన్ని మళ్ళీ కూడా కొనసాగించారు. మరి ఇందులో ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని తీసుకొచ్చి ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో మాకు స్థలం లేదు, ఇల్లు లేదని చెప్పి వారందరినీ కూడా లిస్ట్ టూ కిందకి తీసుకొచ్చి ఈ లిస్ట్ టూలో ఉన్న వారందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి లిస్ట్ టూ కింద ఉన్నటువంటి వారందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇక్కడ ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అని చెప్పి ప్రభుత్వం అయితే ఇక్కడ దరఖాస్తు చేసుకున్నటువంటి మనకు ఇరవై లక్షల మంది పైగా దరఖాస్తు చేసుకుంటే ఇందులో మనకు దాదాపు ఎనిమిది లక్షల మంది, అంటే పది లక్షల మంది దరఖాస్తు చేసుకుని పది లక్షల మందిలో కూడా ఎనిమిది లక్షల మంది మాత్రమే అర్హులుగా తేలారు. ఒక రెండు లక్షల మంది మనకు అనర్హులైతే అయిపోయారనమాట. మనకు ఇలా చాలామంది అర్హత లేని వారంతా కూడా అప్లై చేసుకోవడంతో ఈ ఎల్ టూలో ఉన్న వారికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఇప్పటి వరకు కూడా కేటాయించలేకపోయింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఎట్టకేలకు మరొక రెండు రోజుల్లో అంటే ఈ నెల పదిహేను నుంచి కూడా ghmc పరిధిలోని నాలుగు జిల్లాల్లో ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ప్రారంభించేందుకు కసరత్తులు చేస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇప్పటికే మనకు రెండు వేల పదిహేను నుంచి పంతొమ్మిది మధ్యలో ఎవరైతే మనకు ghmc పరిధిలో దరఖాస్తు చేసుకున్నారో అప్పట్లో ఒక నాలుగు వేల ఇండ్లు అంటే విడతల వారీగా చాలామంది దరఖాస్తు చేసుకున్నా కూడా వారిలో చాలామందికి ఇండ్లు రాలేదు. మరి అందులో నుంచి ఫిల్టర్ చేసి ప్రభుత్వం నిజమైనటువంటి అర్హుల కింద ఒక నాలుగు వేల మందిని గుర్తించింది. అంటే అప్పట్లో అప్లై చేసుకుని వెళ్ళిపోయిన వారందరికీ కూడా ఫోన్లు చేయడం జరిగింది ప్రభుత్వం. మరి కొంతమంది ఫోన్లు పనిచేస్తున్నాయి, కొంతమంది రెస్పాండ్ అవ్వలేదు, కొంతమంది ఫోన్లు పనిచేయట్లేదు, ఇలా కొన్ని కారణాలు అయితే చెప్పింది. మరి ఇలా ఎవరైతే రెస్పాండ్ అవ్వట్లేదో వారందరినీ కూడా తొలగించి ఒక నాలుగు వేల ఇండ్లు రెండు వేల పదిహేను నుంచి పంతొమ్మిది మధ్యలో ఎవరైతే ఈ ghmc పరిధిలో అప్లై చేసుకున్నారో వారికి ఒక నాలుగు వేల ఇండ్లను పంపిణీ చేసేందుకు ప్రభుత్వం ghmc అధికారులు ఆయా జిల్లాల కలెక్టర్లకు మనకు ఫోన్ చేయడం జరిగింది. అంటే లెటర్లు రాశారు. ఆయనకు లెటర్ రాసి ఇక్కడ ఈ జిల్లాలో ఇట్లా ఉన్నారు, వాళ్ళకి ఇల్లును కేటాయించాలని చెప్పి కలెక్టర్లకు లేఖ రాసింది ghmc. మరి వారికి కూడా నాలుగు వేల ఇండ్లను పంపిణీ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే కసరత్తులు మొదలుపెట్టింది. మరి ఎంత ఇంపార్టెంట్ ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పథకం అనేది మీరు గుర్తుపెట్టుకోండి. మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు ఎదురు చూస్తున్నారు. మరి వారందరికీ కూడా ఇది మంచి అవకాశం, మంచి అప్డేట్ కూడా. మరి ఎట్టకేలకు పదిహేను తారీఖు నుంచి కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేస్తున్నామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి తొలి విడతలో యాభై రెండు వేల మందికి ఈ యొక్క డబుల్ బెడ్రూమ్లు అయితే పంపిణీ చేస్తారు. జిల్లాల వారీగా కూడా లిస్ట్ అనేది సిద్ధమైంది. మీ పంచాయతీ కార్యదర్శుల దగ్గర లిస్ట్ కూడా అందుబాటులో ఉంది. ఒకవేళ మీరు అక్కడికి వెళ్ళి అడిగి తెలుసుకోలేరు కాబట్టి మీరు ఇంట్లో కూర్చుని మీరు లిస్ట్ టూలో ఉన్నారా లేదా, మీకు సర్వే కంప్లీట్ అయిందా లేదా అని చెప్పేసి తెలుసుకోవచ్చు. మీ ఫోన్లోనే మీరు తెలంగాణ ఇందిరమ్మ ఇండ్లు అని టైప్ చేస్తే అక్కడ ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే ఒక అఫీషియల్ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి. మరి అందులో మీకు పైన మోర్ అనే ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే రెండవ ఆప్షన్ కింద అప్లికేషన్ సెర్చ్ అని ఉంటుంది. నేను గత వీడియోలో చాలా వీడియోలు ఉన్నాయి, మన దాంట్లో చెక్ చేసుకోండి మన ఛానల్లో. మరి అప్లికేషన్ సెర్చ్ పైన క్లిక్ చేసి మీరు నాలుగు రకాలుగా phone number, Aadhaar number, ration card number, application number, ఈ నాలుగు ఆప్షన్స్ ద్వారా మీరు యొక్క చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి చెక్ చేసుకుని ఈ ఇళ్ళనైతే అంటే మీకు యొక్క ఇల్లు వచ్చిందా లేదా, ఎల్ టూ కింద మనం సెలెక్ట్ అయ్యామా లేదా, ఎల్ టూ కింద మనకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారా ఇయ్యరా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి తప్పకుండా మీరు ఈ విధంగా చెక్ చేసుకోండి. ఒకవేళ ఎల్ టూలో లేకపోతే, మీకు అర్హత ఉండి కూడా ఎల్ టూ లిస్ట్లో లేకపోతే మళ్ళీ కూడా మీరు దరఖాస్తు చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎల్ టూ లిస్ట్లో ఉన్నామా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. దాని ప్రకారం చెక్ చేసుకుని మీకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుందా లేదా అని చెప్పేసి మీరు కన్ఫర్మ్ చేసుకోండి. కన్ఫర్మ్ చేసుకుంటే మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఒకవేళ లేకపోతే మళ్ళీ కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు, లేకపోతే అధికారులకు మీరు ఫిర్యాదు కూడా చేయొచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారా ఇయ్యరా, వస్తుందా రాదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకుని మీ ఫోన్లో నేను చెప్పినట్లుగా చెక్ చేసుకుని, లేదు మీకు అలా అర్థం కాలేదంటే మన ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి, మీ ఫోన్లో ఎలా చెక్ చేసుకోవాలి ఇందిరమ్మ ఇండ్లు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుందా రాదా అని చెప్పేసి ఆ విధంగా కూడా మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధమైపోండి. మరి తప్పకుండా ఇక్కడ అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పి కూడా చెక్ చేసుకోండి. మరి ఖచ్చితంగా ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మీకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. తప్పకుండా ఇలా చేసుకుని మీరు ఇళ్లనైతే పొందండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి మరొక అప్డేటు. ఈ నెల పదిహేను నుంచి పంపిణీ చేస్తామంటున్నది ప్రభుత్వ నిర్ణయం. పంపిణీ చేయొచ్చు, లేకపోతే మళ్ళీ కూడా వాయిదా వేయచ్చు. మరి పదిహేను నుంచి పంపిణీ చేస్తామన్నారు, ఎదురు చూద్దాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.